జమ్మికుంట పట్టణంలో సొసైటీ చైర్మన్ పొనగంటి సంపత్ శనివారం హెచ్ఎంటీవీ క్యాలెండర్ను ఆవిష్కరించారు. కార్యక్రమానికి municipal chairman Takkalapalli Rajeswararao, vice chairperson Deshini Swapna కోటిలు హాజరయ్యారు. ఈ సందర్భంగా సొసైటీ చైర్మన్ మాట్లాడుతూ హెచ్ఎంటీవీలో వచ్చే ప్రోగ్రామ్స్ ప్రజలను ఎంతగానో ఆకట్టుకుంటున్నాయన్నారు. ఇప్పటికీ ఎప్పుడు లేటెస్ట్ వార్తలు అందిస్తూ ప్రజల ఆదరాభిమానాలు పొందిన టీవీ హెచ్ఎంటీవీ అని కొనియాడారు. ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉంటూ ఎప్పటికీ అప్పుడు ప్రజల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తుందన్నారు. హెచ్ఎంటీవీ క్యాలెండర్ ఆవిష్కరించడం సంతోషంగా ఉందన్నారు. హెచ్ఎంటీవీ యాజమాన్యానికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో పట్టణ సీఐ వరగంటి రవికుమార్, వ్యవసాయ మార్కెట్ కార్యదర్శి మల్లేశం, కౌన్సిలర్ పొనగంటి రాము, పొనగంటి సారంగం, చేనేత సంఘం అధ్యక్షుడు ఉడత రమేష్, ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు నర్సిని శ్రీనివాస్, రచ్చ గణేష్, నసీరుద్దీన్, ఏబుషి శ్రీనివాస్, తూలం అంజీ, రఘుబాబు, మధుసూదన్ రెడ్డి, మధు, ఏబుషి ఓదెలు, పొన్నం శ్రీనివాస్, నీరడి సతీష్, ఆకుల నారాయణ, పొనగంటి రాజు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు హెచ్ఎంటీ వారి క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా మరి గత పదిహేను ఇరవై ఏడు సంవత్సరాల నుంచి వెళ్ళి ప్రజలతోని ప్రభుత్వానికి మధ్యలో వారధిగా ఉంటూ ఎన్నో సమస్యలు కూడా వెలుగుతీస్తూ పేద ప్రజలకు అందుబాటులో ఉండి మరి రాజకీయ నాయకులకు కావచ్చు, మరి ప్రజలకు కావచ్చు, ప్రభుత్వానికి వారధిగా పనిచేసుకుంటూ మరి ఎన్నో సమస్యలను మరి వెలుగుతీసిన మరి ఘనత హెచ్ఎంటీ వారికి దక్కింది. మరి హెచ్ఎంటీ వారు ఇంకా కూడా ఎన్నో వసంతాలు వేసుకుంటూ ముందుకు పోవాలని ఆశిస్తూ ఈ.
హెచ్ఎంటీవీ క్యాలెండర్ ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా హెచ్ఎంటీవీ యాజమాన్య యాజమాన్యానికి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మా రచ్చ గణేష్కు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఎంతోమందికి సేవలు అందించిన ఈ హెచ్ఎంటీవీ, అందులో మా మిత్రుడు ఈడ పేద ప్రజలకు అందుబాటులో ఉండి పనిచేయడం చాలా సంతోషకరం.
టీవీ ప్రేక్షకులకు, యజమాన్యానికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి ఈరోజు హెచ్ఎంటీవీ క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. మరి హెచ్ఎంటీవీ గతంలో కూడా అద్భుతమైన కార్యక్రమాలు తీసుకున్నది. మరి మన ఊరు మన గుడి అనే కార్యక్రమం తీసుకొచ్చి అన్ని గుళ్ళల్లో డెవలప్మెంట్ కార్యక్రమం తీసుకుంది. అలాగే ఎన్నో అన్యాయాలు, అక్రమాలు జరిగిన చోట్లల్లా నిజాలను బయటపెట్టి వాటిని అరికట్టిన చరిత్ర కూడా హెచ్ఎంటీవీకి ఉంది. మరి హెచ్ఎంటీవీ సంబంధించిన యాజమాన్యం కానీ ఇక్కడ లోకల్లో ఉండే విలేకరు రచ్చ గణేశన్న గారికి.
నమస్కారం అండి. ఈరోజు హెచ్ఎంటీవీ క్యాలెండర్ ఆవిష్కరణకు ఇచ్చేసినటువంటి అతిథులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా హెచ్ఎంటీవీ ఎన్నో సంవత్సరాలుగా ఆధ్యాత్మికంగా కానీ, రాజకీయంగా కానీ, సామాజిక కోణాలు అన్ని విషయాల్లోనూ చురుకుగా పాల్గొని ప్రజలకు ఎంతో ఎంతో సేవలు చేసింది. అదేవిధంగా చేరువైంది. అదేవిధంగా ముందు ముందు కూడా మంచి మంచి కార్యక్రమాలు చేసి హెచ్ఎంటీవీ మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను. జమ్మికుంటలో ఉన్నటువంటి విలేకరైనటువంటి మన గణేష్ అన్న గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
టీవీ క్యాలెండర్ ఆవిష్కరించుకోవడం సంతోషకరమైన విషయం. ముందు ముందు హెచ్ఎంటీవీ ఇంకా ప్రజలకు నాణ్యమైన వార్తలు అందిస్తూ ముందుకు పోవాలని కోరుకుంటున్నాను.
మాస్టర్ ఇది నాకు ఐడియా ఉన్నది మామ. రామన్న సిగరెట్ షాప్ ఉన్నది.